హైదరాబాద్ సిటీలో ఎండ తీవ్రత రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆ ఏప్రిల్ మాసంలోనే తీవ్రమైన ఎండలు కొట్టడంతో పబ్లిక్, చిన్నపిల్లలు కావచ్చు, వయోవృద్ధులు ఎవరైనా పదకొండు గంటల సమయం తర్వాత బయటికి రావాలంటే ఎంతో భయపడుతున్నారు. సో అదేవిధంగా జూ పార్కులలో ఆ జంతువులు, పక్షుల పరిస్థితి ఏంటి అనేది ఈరోజు V six Ground Report లో చూద్దాం. ఇప్పుడు మనం ప్రజెంటు Nehru Zoo Park దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం జూ పార్క్లకు ఎంటర్ అయినాము. ఇక్కడ టైగర్ జోన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాం కదా, అక్కడ ఎయిర్ గన్ తోటి ఇక్కడ ఈ టైగర్స్కు ఎక్కడ ఎండ దెబ్బ తలగకుండా చుక్కలు చుక్కలు వాటర్ పడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ జూలో. ఈ సమ్మర్ అనే ఎఫెక్ట్ తెలియకుండానే ఈ వాటర్ అవుట్ మీద పడడం వల్ల చల్లదనం ఎప్పటికప్పటికి చల్లగా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందని చూసుకోవచ్చు. విజువల్స్లో మనం చూస్తున్నాం, ఇక్కడ రెండు బెంగాల్ రాయల్ టైగర్స్ మనకు కనిపించాయి. అంటే వాటిని ఒకటి చిన్నగా పెద్దగా ఉన్నా కానీ అవి తల్లి బిడ్డలు. అంటే ఆ రెండు టైగర్లు మాత్రమే ఇక్కడ స్పష్టంగా విజువల్స్లో కనిపించాయి. అవంటే ఈ పార్కుల్ని పుట్టి ఇక్కడనే పెరగడం అనేది జరిగిందని చెప్పేసి నిర్వాహకులు కూడా చెప్పడం అనేది జరిగింది. ఎండల నుంచి ఉపశమనం చెందడానికి పక్షులు కావచ్చు, జంతువులకు కావచ్చు, ఎప్పటికప్పుడు ఇక్కడ పార్కులో పనిచేసే నిర్వాహకులు వాటికి అంటే మ్యాట్లకు కావచ్చు, లేకుంటే ఆ గడ్డి పైన ఉండేదానికి ఎప్పటికప్పుడు నీళ్లు వాటర్ కొట్టడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ ఇప్పుడు ఇక్కడ టైగర్ ఉండే ఈ ప్రాంతము, అంటే ఇక్కడ ఓన్లీ ఈ టైగర్లనే ఉంచుతారు. ఇక్కడ గ్రీన్ మ్యాట్ వేసి మీద నుండి అంటే ఎప్పటికప్పుడు ఎండను అరికట్టడానికి ఆ మ్యాట్ ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ చిన్నగా స్విమ్మింగ్, అంటే అక్కడ వాటర్ నుంచి ఇక్కడ కిందికి జారిపోతుంది. అంటే అక్కడ వాటికి మాత్రం ఎప్పుడు ఎండ అనే తెలియకుండానే వాటిని ఉంచడానికి ఈ నీళ్లు చల్లడం అనేది ఈ మ్యాట్ పెట్టి అంటే మీ నుంచి వాటిని స్విమ్మింగ్ చేపిస్తుంటారు. అంటే నీళ్ళు చిన్న చిన్నగా చుక్కలు చుక్కలు పడడం, అంటే వాటికి ఇంత టెంపరేచర్ ఉన్నప్పటికీ కూడా ఎండ ఉన్నదనే తెలియకుండా ఉండడానికే ఇలాంటి ఏర్పాట్లు చేసిర్రు అధికారులు. అంటే ఈ బోన్ దగ్గర ఇక్కడ నిర్వాహకుడు మాత్రం దానికి ఎప్పటికప్పుడు నీళ్లు పట్టడం అనేది జరుగుతుంది. ఏమేమి ఉంటుంది అన్నది తినేటప్పుడు?
మార్నింగ్ మేము మిల్క్ ఉంటుందండి. మిల్క్ ఉంటే చికెన్ ఉంటుందండి. మళ్ళీ గుడ్లు ఉంటాయండి. మార్నింగ్ ప్రతి ఒక్క దానికి చికెన్ ఇస్తుంటాము. ఎవ్రీ ఈవినింగ్ మాత్రం బీఫ్ ఉంటుందండి.
అంటే దాదాపుగా ఎన్ని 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 పుళ్ళు ఉన్నాయి ఇక్కడ?
సిక్స్ టు ఎయిట్ ఇక్కడ మా దగ్గర ఇప్పుడు పదకొండు ఉన్నాయండి. పద పదకొండు పదకొండు ఉన్నాయి.
పదకొండు పుళ్ళు.
ఈ టైగర్ మధ్య ఇక్కడ ఆరుగురం చేస్తామండి.
అంటే ఎంతమంది ఎంతమంది పనిచేస్తున్నారు పదకొండు?
ఇక్కడ ఆరుగురం చేస్తాం. నేను ఇద్దరం పర్మనెంట్, నలుగురు అవుట్ సోర్సింగ్ అండి. ఎవ్రీడే వాటికి పొద్దున రాగానే చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకొని అన్నిటికీ ఆహారం ఇవ్వడం కానీ అవి ఆహారం కానీ అన్నీ మేము చేస్తుంటాం.
ఎన్ని ఎంత టైంకి ఒకసారి నీళ్ళు పడుతుంటారు మీరు?
టూ అవర్స్కి ఒకసారి, ఎండలు బాగున్నాయి కదా అందుకు తొందరగా టూ అవర్స్కి వన్ అవర్స్కి ఒకసారి పడుతుంటాం.
ఇది పరిస్థితి. అంటే ఈ నీళ్ళు కూడా ఎప్పటికప్పుడు అంటే పర్యవేక్షణలోనే ఉంటున్నాయి. వాటర్లో గుల్కొండి వేసి అంటే వాటి ఎనర్జీ కోసం సమ్మర్ అనేది తెలియకుండానే ఉండడానికి ఈ ఎనర్జీ కోసం ఇలాంటి తాపడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఈ పులు పులులను రక్షించే సంరక్షించే వాళ్ళు నిర్వాహకులు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం వైట్ టైగర్స్ని చూస్తున్నాం, బెంగాల్ రాయల్ టైగర్స్ ఇవి. అంటే వీటి ఓన్లీ బోన్లో వేసిర్రు. ఇప్పుడు మనకు మూడు టైగర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇవి ఓన్లీ తెల్లవి మాత్రమే. అంటే ఇక్కడ దీనికి ప్రత్యేకంగా ఇక్కడ బోన్లు ఏర్పాటు చేసి ఈ బోన్లలో వీటిని పెట్టడం అనేది జరిగింది. అంటే ఈ మూడు ఇందులో తల్లి బిడ్డలు కూడా ఉన్నాయి. వాటిని నిర్వాహకులు మాత్రం ఎప్పటికప్పుడు అలా పర్యవేక్షణలో ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. సో దీన్ని ప్రత్యేకంగా అంటే ఇక్కడ ఒక కూలరు, ఒక ఫ్యాను, మళ్ళీ ఒక ఏసీ, అంటే మళ్ళీ దీనికి అదేవిధంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి సిసి ఫుటేజీలు కూడా ఇక్కడ ఉన్నాయి టైగర్లను. మళ్ళీ సో ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు మ్యాట్లు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇవి గోనె సంచులతోటి అంటే చల్లదనాన్ని ఇవ్వడానికి ఈ గోనె సంచులు ఏర్పాటు చేసినట్ల నిర్వాహకులుగా చెప్తున్నారు. పైన కూడా మ్యాట్స్, ఎల్లో మ్యాట్ కూడా వేసేసి అంటే అంటే ఇది దాదాపుగా ఇగో ఈ ఇప్పుడు కిటికీ దగ్గర కూడా మనకు కనిపిస్తుంది. అంటే నారతో చేసిన ఇది ఒక పట్వేల్ మ్యాట్ కనిపిస్తుంది. అంటే సమ్మర్ అనే ఎఫెక్ట్ కనబడకుండానే వీళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. జూలో మనము ఇప్పుడు కృష్ణ జింకలు ఉండే ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాం మనం దాదాపుగా ఆ జింకలు ఇక్కడ ఆటలు ఆడుతున్నాయి, కేరింతలు చేస్తున్నాయి. సో వాటిని రక్షించడానికి అంటే తాటి కమ్మలు చల్లగా ఉంటాయని ఉద్దేశంతో అధికారులు వాటిని తాటి కమ్మల గుడిసెల్లాగా ఏర్పాటు చేసి ఆ జింకలను ఇక్కడ పెంచుతున్నారు. అంటే ఇక్కడ పెద్ద పెద్ద ఈత చెట్లు, మళ్ళీ అంటే ఖాళీ ప్లేస్, అంటే దాదాపుగా ఇది పది నుండి పన్నెండు ఎకరాలలో ఈ జింకలకు ప్రత్యేకంగా ఇక్కడ ఈ గ్రౌండ్లో ఈ జింకలను పెంచడం అని జరుగుతుంది. ఆడ జింకలు ఉన్నాయి, మగ జింకలు ఉన్నాయి. అంటే ఇవన్నిటినీ కలుపుకొని ఇక్కడ పచ్చని చెట్ల మధ్యలో వీటిని పెంపకం అనేది జూలో జూలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది విజువల్స్లో మనకు కనిపిస్తున్నాయి. అంటే రకరకాల పక్షులు, జంతువులు కలిసి మేత మేయడం అనేది కావచ్చు, దాన తినడం అనేది జరుగుతుంది. ఈ జింకలను చూడడానికి అంటే కృష్ణ జింకలను చూడడానికి ఎంతోమంది విజిటర్లు మాత్రం ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. అంటే ఇక్కడికి వెళ్ళి వచ్చేసి వాళ్ళను మనము మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జూకి వచ్చిన కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో బ్రదర్, చెప్పండి, ఎట్లా ఉంది పార్క్?
హలో హలో అండి. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయండి. రైట్ ఫ్రమ్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కానీ, జంతువులకు కానీ మనుషులకు కానీ ఇక్కడ మేము ఎక్కడైతే జంతువులు చూ చూడాలనుకున్న ప్లేస్లో వాటి మాకు కవరేజ్ అంటే మేము మాకు ఎండ కొట్టకుండా మంచి కవరేజ్ చేశారు. అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ప్రతి ఒక్కటి స్ప్రింక్లర్స్ కానీ, ఇప్పుడు వాటర్ స్ప్రింక్లర్స్ కానీ వాటికి కూడా ఎక్కడ కూడా దాహం కాకుండా మంచిగా బాగా అరేంజ్ చేశారు.
ఓకే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమా బీహెచ్ఎల్ నుంచి.
ఇప్పటిదాకా ఏమేమి చూశారు మీరు? ఎన్ని Animals చూశారు? ఏ ఏ జాతులకు చూశారు?
లయన్ చూసాము, దప్పికలు చూసాము, టా మళ్ళీ ఏంటి స్నేక్స్ చూసాము, మళ్ళా స్టార్టింగ్లో ప బర్డ్లు, రామచిలకలు కానీ, పావురాలు, కొంగలు, చాలా రకాల పిట్టలు, పక్షి జాతులు అవి అన్నీ బాగా చూసాం. మంచిగా ఉన్నాయి.
మరి ఎట్లా ఏర్పాటు చేసారు వాటిని? సమ్మర్ కదా ఇది.
వాటికి షెడ్లు వేసిండ్రండి, అన్నిటికీ నీడ ఉంది, మళ్ళీ వాటికి తాగడానికి నీరు ఉంది, మళ్ళీ వాటికి తినడానికి ఫ్రూట్స్, అవి ఏవి తింటాయో వాటికి తగ్గట్టు ఆహారం పెట్టిండ్రు అక్కడ.
పెట్టారా?
పెట్టారు.
ఇప్పుడు మనం లయన్ బోన్ దగ్గర ఉన్నాము. ఇది దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి దీన్ని పార్కులో పెంపకం అనేది జరిగింది. దీని దీని వెయిట్ వచ్చేసి నూట ఎనభై నుంచి రెండు వందల కేజీలు ఉంటుందని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. సో దీనికి మళ్ళా ఎప్పటికప్పుడు అంటే ఆహారం ఇస్తుంటారు. పొద్దున ఒక లీటర్ నుండి రెండు లీటర్ల మిల్క్ ఇవ్వడము, ఎగ్స్ ఇవ్వడము, చికెన్, మటన్, మళ్ళీ దాంతోపాటు బీఫ్ అంటే పొద్దున సాయంత్రం మూడు పూటలు కూడా దీనికి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి అంటే దాదాపుగా ఇక్కడ లయన్స్ కనిపించేసి తొమ్మిది ఉన్నాయని ఇక్కడ నిర్వాహకులు చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు మనము బర్డ్స్ ఓన్లీ ఇక్కడ పిట్టలు మాత్రమే ఉంటాయి. అంటే రకరకాల పిట్టలు ఇక్కడ ఉంటాయి. బర్డ్స్ దగ్గర ఉన్నాం మనము. అంటే ఇక్కడ చూస్తున్నాం మీద మనము వాళ్ళకు వాటికి చల్లగా వాతావరణాన్ని కూల్గా ఉండే ప్రదేశాలలో ఇక్కడ నెట్టు అంటే నెట్లు వేసి ఇక్కడ ఫాగ్ అంటే సన్నగా అంటే చినుకు వర్షం లాంటి అక్కడ అవి అంటే చిలుకలు ఏ విధంగా అయితే గుళ్ళు కట్టుకొని ఉంటాయో లేకుంటే వాటిని కుండలలో ఉంటాయి. మనం చూడ కొన్ని బిల్డింగ్ల దగ్గర కానీ లేకుంటే ఒక పెద్ద పెద్ద ఇండ్ల దగ్గర మనం అక్కడ ఊర్లలో చూసిన విధంగానే ఇక్కడ కూడా అంటే ప్రత్యేకంగా ఇక్కడ కుండలను ఏర్పాటు చేసి ఆ కుండల దగ్గర ఈ చిలుకలు అంటే రకరకాల చిలుకలు, పిచ్చుకలు అంటే బర్డ్స్ అంటే అన్ని విధాలుగా ఉండే ఇక్కడ ఈ బర్డ్స్కు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఇక్కడ జూలో పెట్టడం అనేది, హైదరాబాద్ జూలో పెట్టడము అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ వందలాది మంది, వేలాది మంది ఇక్కడ వీక్షిస్తుంటారు. అంటే ఈ జూలో, హైదరాబాద్ జూలో దొరకని పక్షి అంటూ కనిపించని జంతువు అంటూ ఉండదు. అంటే దాదాపుగా ఒక నూట తొంభై నాలుగు రకాల అంటే జీవరాశులు ఇక్కడ ఉన్నట్లు మనకు కనిపిస్తున్నాయి. అంటే అవి వే జాతుల జీవరాశులు ఉన్నాయి. సో వీటిని నిర్వాహకులు దీనికి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అంటే ఆహారం, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాయో వాటికి ప్రత్యేకంగా అలాంటి బేషన్స్ అంటే ఆహారం తినే గిన్నెలు కావచ్చు, వాటిని రకరకాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు.
హైదరాబాద్ నెహ్రూ జూ పార్కులోని వన్యప్రాణులకు సంబంధించిన ఆ ఏర్పాట్లు, సమ్మర్కి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా చేశారో మనతో పాటు ఆ పార్కుకు సంబంధించిన జూ పార్కుకు సంబంధించిన అధికారి సత్యబాబు నాడు ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పార్కులో ఉన్న జీవరాశులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్ సమ్మర్ నుంచి తప్పించుకోవడానికి?
ఈ జంతువులకు ఎటువంటి వేసవితాపం తాకకూడదు అనేది మా యొక్క సంకల్పం. దానికి అనుగుణంగా మేము దాని వాటికి తట్టీలు కానీ, గన్ గన్ని క్లాత్స్ కానీ, కస్కస్ తట్టీలు కానీ, కూలర్స్ కానీ ఏర్పాటు చేయడం అనేది వన్యమృగాలు కానీ, అదే కార్నివర్స్ అంటే హార్బివర్స్ అండ్ కార్నివర్స్కి. అదేవిధంగా విజిటర్స్కి కూడా మేము పంద అవి పందిర్లు భద్రాచలం నుంచి వాళ్ళని పిలిపించి ఈ తాటాకులతో పందిర్లు ఈసారి వేయడం జరిగింది. ఇంతకుముందు అలా చేయలేదు, కానీ ఈసారి సో క్యూరేటర్ గారి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు సారు.
అంటే వెజిటర్లు కూడా ఏ ఏ మాసంలో ఎక్కువ వస్తారు, ఏ టైంలో వస్తుంటారు, మళ్ళీ ఎక్కువగా వాళ్ళకి టికెట్ ఏ విధంగా ఉంది, ఏ దానికి ఎంత కాస్ట్ ఉంటుంది?
విజిటర్స్ వచ్చేసి సమ్మర్లో ఇప్పుడు ఉగాది తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్, మే, జూన్ జూన్ వరకు ఉంటుంది. మళ్ళీ స్కూల్స్ ఓపెన్ అయినాక డౌన్ అవుతుంది. మళ్ళీ దసరా సీజన్ ఉంటుంది one month. Then after that మళ్ళీ క్రిస్మస్ నుంచి స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ డిసెంబర్ జనవరి డిసెంబర్ జనవరి నుంచి మళ్ళీ టూ మంత్స్ అట్లా yearly six to seven months బిజీగా ఉంటుంది విజిటర్స్ యొక్క క్రౌడ్నెస్. ఎంట్రీ టికెట్ వచ్చేసి నెహ్రూ జూ పార్క్లో అదర్ then weekends seventy, వీకెండ్స్లో eighty, fifty, forty rupees child, fifty five వచ్చేసి వీకెండ్స్లో. కాబట్టి weekends and other public holidays ఈ విధంగా ఉంటుంది.
సో ఇది అంటే ఈ వన్యప్రాణుల రక్షణకు మాత్రము రకరకాలుగా అంటే కొన్ని ఏర్పాట్లు చేశాము. అంటే సమ్మర్ నుంచి వాటికి ఎలాంటి ప్రాణహాని ఉండకుండా ఆ ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. కెమెరా పర్సన్ సంజయ్తో Arun, V six news, Hyderabad.